అండ్ ఇంకొక పెద్ద thanks ఎవరికంటే ప్రొడక్షన్ టీం కండి. ఆ ప్రాంతంలో సెల్ ఫోన్ ఉండదు. లైక్ సెల్ ఫోన్లో మాట్లాడాలంటే ఒక 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి కాల్ మాట్లాడాలి. కనీసం గుండు సూది కొనుక్కోవాలంటే ఒక 25 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. అలాంటి ప్రాంతంలో మన సినిమా అంటే చాలామంది ఇంక్లూడ్ అయి ఉంటారు, ఎక్స్ట్రాస్ ఉంటారు, చాలామంది జూనియర్ ఆర్టిస్టులు కావాల్సి ఉంటుంది, చిన్న చిన్న క్యారెక్టర్ కావాల్సి ఉంటుంది. వాళ్ళందరినీ హైదరాబాద్ నుంచి మనం పుల్ చేయలేం. కానీ production team and direction team ఆ ఊర్లో జనాలని, అంటే మొదటిసారి వాళ్ళు కెమెరా చూసుంటారు, ఇప్పుడు దాకా ఒక ఫిలిం కెమెరా చూసి ఉండకపోవచ్చు. ఆ ఊర్లో జనాలని మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గోపి కావచ్చు, కార్తిక్, డైరెక్షన్ టీమ్ సీత, ఎస్పి, వీళ్ళందరూ లిటరల్లీ ట్రైన్ చేశారు, వాళ్ళకి వర్క్షాప్లు ఇచ్చారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు కెమెరా తెలియని వాళ్ళు కూడా అందులో యాక్ట్ చేశారు. మీరు అరే ఇతను ఏంటి ఇలా చేస్తున్నాడు అనే క్వశ్చన్ కూడా రాదు సినిమా మొత్తం చూసినా కానీ. అంత అద్భుతంగా ప్రొడక్షన్ టీం, డైరెక్షన్ టీం ఈ సినిమాలో సహకరించారు.